Welcome to IPM News.
Gate వేస్తే గంటలు ఆగాల్సిందే. ఇచ్ఛాపురం LC గేటు వద్ద తప్పని తిప్పలు, అవస్థలలో ప్రజలు. అది ఒక సాధారణ రైల్వే గేటు. గేటు పడిందా గంట ఆగాల్సిందే. ఇచ్ఛాపురం రైల్వే స్టేషన్ ఉత్తర క్యాబిన్ రత్తకన్న వెళ్లే మార్గంలో ఉన్న రైల్వే గేటుకి నిత్యం ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ గేటు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఏళ్ల తరబడి ఎదురు చూపులు తప్ప మోక్షం కలగడం లేదు. ఇక్కడ గేటు పడిందంటే చాలు ప్రయాణికులు సుమారు గంట పాటు ఆగాల్సిందే. సుమారు 23 గ్రామాల ప్రజలు పట్టణానికి రావాల్సిన ప్రధాన మార్గం ఇదే. ఆంధ్ర, ఒడిశా గ్రామాలతో పాటు ఇచ్ఛాపురం చీకటి నియోజకవర్గాలకు చెందిన ప్రజలు ఇచ్ఛాపురం పట్టణానికి చేరుకోవాలంటే ఇదే దారి. దీనికి తోడు ప్రతి 10 నిమిషాలకు ఒక రైలు వస్తుండటంతో దీంతో 10 నిమిషాలు ముందుగానే గేటు వేయడంతో వాహనాలు కిలోమీటర్ల పొడవునా బారులు తీరుతున్నాయి. అత్యవసర సమయాల్లో అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలు వెళ్లేందుకు కూడా ప్రత్యామ్నాయం లేకపోవడంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గేటు పడితే కనీసం ద్విచక్ర వాహనాలు, పాదచారులు వెళ్లేందుకు ఉన్న ఒక్కగానొక్క అండర్ ప్యాసేజ్ పూర్తిగా మురికి నీటితో నిండిపోయింది. వెళ్లలేని పరిస్థితి దాపరించి ఉంది. గేటు పడితే జనాల రాకపోకలకు ఇబ్బందులు తప్పడం లేదు. దీనికి తోడు ఇటుక బట్టీల లారీలు, ఇసుక ట్రాక్టర్లతో నిత్యం రద్దీగా ఉంటుంది. ట్రాక్టర్లతో వస్తున్న ఇసుక పాదచారులపై నిత్యం పడుతూనే ఉంటుంది. ప్రతిరోజు రైల్వే ట్రాక్ పక్కనే ఉన్న చిదంబరేశ్వర్ ఆలయానికి భక్తులు రోజు వందలాది సంఖ్యలో దర్శించుకొని రాకపోకలు సాగిస్తుంటారు. ఇలా రైలు పట్టాలు దాటి అటు ఇటు వస్తున్న సందర్భంలో ఎన్నో ప్రమాదాలు జరిగినా అధికారులు మాత్రం స్పందించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని ప్రజలు వేడుకుంటున్నా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. కరోనా నేపథ్యంలో రైళ్ల రాకపోకలు తగ్గడంతో ఇబ్బందులు తెలియలేదు. ఇప్పుడు ప్రతి నిమిషానికి రైళ్లు అటు ఇటు వస్తుండడంతో ప్రజలు విసిగిపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేక శ్రద్ధ చూపి ఫ్లైఓవర్ నిర్మాణానికి అండర్ ప్యాసేజ్ ద్వారా రాకపోకలు సాగించేలా ఏర్పాట్లు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
For latest updates, please subscribe IPM News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.